Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి భారీ బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక ఆసరా పింఛన్లకు సంబంధించి ఇప్పటి వరకు కూడా పింఛను పొందుతున్నటువంటి ప్రతి పింఛనుదారుని కూడా తనిఖీ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే వీళ్ళకు అర్హత ఉండే పింఛన్లు పొందుతూ ఉన్నారా, లేకపోతే అర్హత లేకుండా పింఛన్లు తీసుకుంటున్నారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి ప్రభుత్వం అయితే ఈ ఆసరా పింఛన్ల రూపంలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్ ఇస్తూ ఉంటే, నాలాంటి వికలాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ పింఛన్లలో చాలామంది బోగస్ పింఛన్దారులు ఉన్నారని, అంటే అర్హత లేకపోయినా కూడా సదరం సర్టిఫికెట్లు పొంది నాలాంటి వికలాంగులంతా కూడా సదరం సర్టిఫికెట్లు పొంది పెన్షన్లు తీసుకుంటున్నారని, అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా. అంతేకాకుండా ఇక్కడ మిగిలినటువంటి వారు కూడా అర్హత లేకపోయినా కూడా మనకు ఈ పింఛను పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం దృష్టికి రావడంతో ప్రభుత్వం ఈ పింఛన్ల తనిఖీకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ పింఛన్లను ఏ విధంగా తనిఖీ చేస్తారు? ఇక పింఛన్ల తనిఖీకి ఇంటింటికి వచ్చి పింఛన్లు తనిఖీ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఈ పింఛన్ల తనిఖీలో మనము ఏ ప్రూఫ్స్ ఇవ్వాల్సి ఉంటుంది, అంటే ఏ జిరాక్సులు మనము ఇవ్వాల్సి ఉంటుంది అధికారులు అడిగినప్పుడు, ఒకవేళ మనకు పింఛన్లు ఎలా తనిఖీ చేస్తారు, మరి ఎప్పటి నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది, అలాగే మనకు పింఛన్లను కూడా ఈ నెలలో ఇచ్చేటువంటి పింఛన్లను కూడా మనకు కొత్త విధానంలో పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు. అలాగే కొత్త పింఛన్ల మంజూరు ఎప్పుడు ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, వీడియోకి ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. మరి ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారికి ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక రాబోయే రోజుల్లో మనకు నాలాంటి వికలాంగులు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఈ కార్డు తప్పనిసరి చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్లు తీసుకుంటూ ఉన్నారో ఇప్పటి వరకు కూడా వారందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరి పింఛన్ల తనిఖీని ప్రారంభించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి పింఛన్ల తనిఖీని ఎందుకు చేస్తున్నారనేది చూస్తే, చాలామంది అర్హత లేకపోయినా కూడా మేము వికలాంగులం అని చెప్పి పింఛన్లు పొందుతూ ఉంటే, అలాగే మరికొంతమంది ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసి అంటే వయసు మార్చుకుని పింఛన్లు పొందుతున్నారని ఇలా అనేక రకాలుగా ఆ కంప్లైంట్స్ రావడం జరిగింది ప్రభుత్వానికి. మరి ఆ విధంగా ఉన్నటువంటి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించబోతోంది. మరి పింఛన్ల తనిఖీకి సంబంధించి మనకు వారికి ఒక యాప్ అయితే ఇస్తారు మనకు అధికారులు. ఆ యాప్ ద్వారా ఈ వివరాలన్నీ కూడా సేకరిస్తారనమాట. మరి ఇంటింటి సర్వే అనేది ఉంటుందని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇంటింటికి కూడా వచ్చి ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ ఏ ఏ ప్రశ్నలు అడుగుతారు, మనం ఏ ఏ జిరాక్స్లు ఇవ్వాల్సి ఉంటుందని చూస్తే, ముఖ్యంగా అధికారులు సర్వేకి వచ్చినప్పుడు మీరు ఇంటి దగ్గరే ఉండాలి. మరి ఎప్పుడు వస్తారు ఏంటనే వివరాలు కూడా వారు తెలియజేస్తారు ఒక్కొక్క గ్రామానికి. మరి ఇక్కడ పింఛన్ల తనిఖీలో భాగంగా ముఖ్యంగా మనకు పింఛను ఎవరికి ఇస్తారు అంటే మీకు ఏ రకం పింఛను వస్తుందని చెప్పి అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే కూడా వివరాలు వారికి చూపించడం జరుగుతుంది. మరి ఏ పింఛను పొందుతున్నారు, మీకు అర్హతలు ఏంటనే విషయాలన్నీ కూడా వాళ్ళు అక్కడ పరిశీలించడం జరుగుతుంది. ఇక వారు తప్పకుండా మీ రేషన్ కార్డు అడుగుతారు, ఆధార్ కార్డు అడుగుతారు, ఇక వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ అడుగుతారు. మరి ఇవన్నీ కూడా అడుగుతారు మిమ్మల్ని. అడిగినప్పుడు మీరు అవన్నీ కూడా చూపించాల్సి ఉంటుంది. వాటిల్లో వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని, అంటే ఆధార్ కార్డులో ఏ వయసు ఉంది, మరి ఇక్కడ ఏదైనా వయసు మార్చారనే విషయాన్ని కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీ ద్వారా కూడా వాళ్ళు తెలుసుకుని, మరి వయసు మార్చి కనుక పింఛను తీసుకుంటూ ఉంటే మీకు పింఛను వచ్చే అవకాశం తగ్గిపోతుంది. అలాగే ఇక్కడ నాలాంటి వికలాంగులు చాలామంది బోగస్ సదరం సర్టిఫికేట్ల ద్వారా మనకి యొక్క పింఛన్లు పొందుతున్నారని చెప్పి ప్రభుత్వానికి కంప్లైంట్ అయితే వచ్చాయి. మరి ఎవరైతే మనకు బోగస్ పింఛన్దారులు ఉన్నారో వారు మనకు డాక్టర్లకు గతంలో మధ్యవర్తుల ద్వారా డాక్టర్లకు డబ్బులు ఇచ్చి సదరం సర్టిఫికెట్లో ఎక్కువ పర్సంటేజ్ వేయించుకుని ఈ పింఛన్లు పొందుతున్నారని చెప్పి కూడా ప్రభుత్వం తనిఖీ చేయబోతోంది. మరి ఈ విధంగా పింఛన్ల తనిఖీని అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అనర్హత ఉన్నటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీనికి సంబంధించి ఎప్పటి నుంచి సర్వే చేస్తారని చూస్తే ఇప్పటి వరకు కూడా మనకి ఇది అనధికారిక ప్రకటనే, ఇంకా దీనిపైన ప్రభుత్వం పూర్తి స్థాయిలో మనకు ప్రకటన అయితే చేయలేదు. మరి తనిఖీ చేయడం మాత్రం పక్కా, అంటే మనకు యొక్క మీది పెన్షన్ ఒరిజినలా కాదా, మొత్తానికి మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి మనకు ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అర్హత లేకపోతే కనుక మీ పింఛన్ను తొలగించేస్తారు. మరి మీకు అర్హత లేనప్పుడు పింఛన్ ఎందుకు తీసుకోవాలి మీరు? మరి అర్హత ఉన్న వారికి, మీ స్థానంలో అర్హత ఉన్న వారికి పింఛన్ ఇవ్వచ్చు కదా అని చెప్పి ప్రభుత్వం కేవలం అర్హత లేనటువంటి పింఛన్లను మాత్రమే తొలగించే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ అధికారులు వచ్చినప్పుడు నేను చెప్పినట్టు రేషన్ కార్డు చూపించాలి, ఆధార్ కార్డు చూపించాలి, బ్యాంక్ అకౌంట్ చూపించాలి. మనకు బ్యాంక్ అకౌంట్లో పైసలు పడుతున్నాయి కదా, మరి అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు ప్రతి నెల కూడా మీకు పింఛన్ సరిగ్గా అందుతుందా, ఇక అధికారులు ఏమైనా సరే మీ పెన్షన్ ఇవ్వట్లేదా, మీది ఏదైనా డబ్బులు పట్టుకుని పైసలు పట్టుకుని ఇస్తున్నారా అని చెప్పి అనే వివరాలన్నీ కూడా వాళ్ళు అడగడం జరుగుతుంది. మరి మనం ఆ వివరాలన్నీ కూడా అక్కడ చెప్పాల్సి ఉంటుంది. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే, మరి పింఛను రాకుండా ఉంటే కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చండి. అంటే మాకు గతంలో పింఛను వస్తుండేది, మరి ఇప్పుడు పింఛను రావట్లేదని చెప్పి కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. అలాగే మరికొంతమంది చేసే తప్పు ఏంటంటే మనకు అప్పట్లో జీరో అకౌంట్లు చాలామంది చేసుకున్నారు. మరి జీరో అకౌంట్లు చేసుకున్నటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే జీరో అకౌంట్నే మనకు పెన్షన్కి అయితే ఇవ్వడం జరిగింది. మరి అకౌంట్లోకి పైసలు పడాలి కదా, బ్యాంక్ అకౌంట్ అయితే కూడా అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా అక్కడ ఏమైందంటే వీళ్ళ అధికారులు పరిశీలించినప్పుడు వారికి కూడా కారణాలు సరిగ్గా తెలియకపో ఉండొచ్చు. మరి ఈ జీరో అకౌంట్లో ఏం చేస్తున్నారంటే మన వాళ్ళంతా కూడా పింఛన్ తీసుకోకుండా అలాగే మనకు రెండు నెలల పెన్షను, మూడు నెలల పెన్షను అలాగే అకౌంట్లో పెట్టేస్తున్నారు. ఇలా అకౌంట్లో పెట్టడం వల్ల మనం గత ప్రభుత్వంలో కూడా ఈ సమస్య అనేది చూసాము. మరి ఇలా అకౌంట్లో పెట్టేయడం వల్ల ఏంటంటే మీకు రాబోయేటువంటి పెన్షను అంటే ఇప్పుడు మనకు ఫిబ్రవరి వరకు కూడా పింఛన్ల పంపిణీ అయితే అయిపోయింది. మరి మార్చి నెల పింఛన్లు అయితే రాబోతున్నాయి కాబట్టి ఇక్కడ మీకు ఏదైనా తేడాలు ఉంటే ఈ మార్చి నెల పింఛన్ అనేది ఆగిపోతుంది. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే చాలా తనిఖీలు చేసి అనర్హులందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ పింఛన్లు అందించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. మరి తనిఖీ ఈ విధంగా ఉంటుంది కాబట్టి మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. మీకు నిజంగా అర్హత ఉంటే మీకు యొక్క మీ యొక్క పెన్షన్ అనేది ఎక్కడికి పోదు. ఎంతమంది తనిఖీలు చేసుకున్నా, ఎలా తనిఖీలు చేసుకున్నా కూడా అర్హత ఉంటే మీ పింఛను తొలగిపోయే అవకాశం అయితే ఉండదు. మరి అంతేకాకుండా ఇక్కడ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి కూడా త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి త్వరలోనే ఈ యొక్క పింఛన్లకు సంబంధించి నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లను కూడా మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు చెబుతూ ఉన్నారు. అలాగే పింఛన్ల పెంపు పైన అయితే ఇప్పటి వరకు కూడా మనకు ఎక్కడా కూడా అధికారికంగా కానీ అనధికారికంగా కానీ మనకు అప్డేట్ అయితే లేదన్నమాట. మరి ఈ పింఛన్ల పెంపు ఉంటుందో లేదో తెలియదు, కానీ కొత్త పింఛన్ల మంజూరు మాత్రం పక్కా అని చెప్పి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారు చాలా జాగ్రత్తగా మీరు పింఛన్లకు అప్లై చేసుకోండి. మరి ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైనే కాబట్టి అన్నీ కూడా టెక్నాలజీ కూడా పెరిగింది కాబట్టి మనం ఏదైనా సరే ఫ్రాడ్ చేసి లేకపోతే ఏదైనా ప్రభుత్వాన్ని మోసం చేసి పింఛన్లు పొందాలంటే అది చాలా వీలు కానటువంటి పని. ఇక్కడ మీకు అన్నీ కూడా కనిపెట్టేసి మళ్ళీ మీ పైన చర్యలు కూడా ఉంటాయి కాబట్టి ఎవరు కూడా అలాంటి పనులు చేయొద్దు. మరి పెన్షన్ అనేది జీవితాంతం వస్తుంది, ఒకరోజు వచ్చి ఆగిపోయేటువంటి పింఛన్ కాదు. మరి కాబట్టి మీరంతా కూడా చాలా జాగ్రత్తగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా పింఛన్ కింద ఈ రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయలను ఇప్పటి వరకు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఏదైనా సరే మనకు పింఛన్లు కనుక పెంచితే చేయూత కింద నాలుగు వేల రూపాయలు మరియు ఆరు వేల రూపాయల పింఛన్ అనేది ప్రతి లబ్ధిదారుడికి కూడా అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి త్వరలోనే అధికారులకు ఒక మొబైల్ ఫోన్లో యాప్ ఇస్తారా, యాప్ ద్వారా వారు సర్వే చేసి మన వివరాలని కూడా గుర్తించి అర్హత ఉంటేనే పెన్షన్ వచ్చేటట్లు వారు ఆదేశాలు అయితే జారీ చేస్తారు. మరి ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.